హాయ్ అండి, నేను మీ దివ్య. ఈరోజు వీడియోలో పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంకి దగ్గరలో ఉన్న చినమేరం అనే గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ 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 ధనుకొండ అమ్మవారి పానుపు కార్యక్రమం చూడండి. ధనుకొండ అమ్మవారి గుడి వెలిసినప్పటి నుంచి ప్రతి సంవత్సరం కనుమ రోజున అమ్మవారిని గుడి నుంచి మేళ తాళాలతో తీసుకొచ్చి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. ఇంటి ఆడపడుచుగా అమ్మవారికి చీర, పసుపు, కుంకుమలతో పూజలు చేసి సరివిడి పానకాలు ప్రసాదంగా పెట్టుకుంటారు. పూజా కార్యక్రమం ధనుకొండ అమ్మవారి ఘటాలకు, మాంకాలమ్మవారి ఘటాలకు పూజ చేసి అమ్మవారికి సాంబ్రాణి ధూపం వేసి కుటుంబం సమేతంగా ఆశీస్సులు తీసుకుంటాం. పానుపు కార్యక్రమం మొత్తం ముగిసిన తర్వాత అమ్మవారిని వాహనం అలంకరించి వాహనం పైన ఊరు మొత్తం ఊరేగిస్తారండి. ఇలాగా ప్రతి సంవత్సరం కనుమ రోజున ఈ కార్యక్రమం నిర్వహిస్తారండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.